ప్రభుత్వం ఉండేది పేదవాళ్ళ బలహీన వర్గాల భూములు ఎవరైనా ఆక్రమించుకుంటే వాళ్ళు రక్షించడానికి ఉన్నారని అందరికీ తెలుసు. కానీ వాళ్ళ భూమే వేరే వాళ్ళు ఆక్రమించుకుంటా అంటే వాళ్ళు ఏం చేయకుండా ఉన్నారంటే ఇది చాలా శోచనీయము. గత ప్రభుత్వము ఏదో చేస్తుందని ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి ప్రభుత్వ భూమిని తర్వాత పేద వర్గాల భూములను మేము కాపాడుతామని చెప్పి అధికారానికి వచ్చిన తర్వాత ఆ రాజకీయ పార్టీకి చెందిన వాళ్ళే మరి ఐదు వేంపల్లి ఐదు వందల పదమూడు సర్వే నెంబర్లో ప్రభుత్వ భూమిని యథాశక్తిగా చదువు చేసేసి పంట వేసుకుంటానికి కూడా మరి ప్రజా సమైక్యవాదులు తెలిసిన వాళ్ళంతా వచ్చి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చినప్పటికీ కూడా దాన్ని ఏం చేస్తున్నారంటే ఏదో నోటీసులు ఇచ్చినామని క్లోజ్ చేస్తున్నారు. ఇది చాలా శోచనీయము. కాబట్టి రెవెన్యూ మంత్రి గారు, మళ్ళా చీఫ్ మినిస్టర్ గారు, తర్వాత ఆయన కుమారుడు మరి లోకేష్ గారు కడప జిల్లా పైన దృష్టి పెట్టినామన్నారు. కానీ ఏం పెట్టినారో దీన్ని తెలిసిపోతుంది. కానీ ప్రభుత్వము చర్య తీసుకొని రెవెన్యూ అధికారులు కరెక్ట్గా పనిచేసి వాళ్ళ భూమిని వాళ్ళు స్వాధీనం చేసుకోమని మేము డిమాండ్ చేస్తాము.